సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసినావా? ఎర్లీ మార్నింగ్ 4 o'clock start అయినాం. 4:30 అనుకుంటే 4:32 అయింది ఈరోజు.
4:32.
అంటే అందరూ సిన్సియర్గా ఎవరికి వాళ్ళు వచ్చేసారు. సో దాదాపు 12 మంది, ఇంకా శివ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు ఒక 7 మంది, అంటే ఒక 20 మంది దాకా బయలుదేరినాం, ఒక 5 కార్లు. ఎవరో వస్తారంటే ఇక్కడ వెయిట్ చేస్తూ ఒక అంశం, అదేంటంటే 2009 అంటే లైఫ్ అర్థమైందన్న స్ఫురణ కలిగినప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టాను నేను.
ఓకే.
ఆ రోజు ఏ ఆలోచనతో పెట్టిందో ఇప్పటికి అదే ఆలోచనతో రన్ చేస్తున్నా. జీవితకాలం అట్లే రన్ చేస్తా. అదేంది, నాకు ఏది సాధ్యమో అది చేస్తాను, ఎక్కడ ఉంటే అక్కడ దాన్ని షూట్ చేస్తాను తప్ప ఏమంటారు మేకప్ చేయను. Brutally honest presentation. 2009 నుంచి 2022 బ్లూ బుక్ రాసే వరకు అంటే ఎన్ని సంవత్సరాలు, 9 నుంచి 19, 10, 20, 21, 22, అంటే 13 సంవత్సరాలు ఓన్లీ 300 సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
300 సార్.
వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, కానీ అప్పటి వరకు 500 వీడియోలు అప్లోడ్ చేసిన.
అప్పుడు ఏ కంటెంట్ ఉండేది 500 వీడియోస్?
Pure art. మా గురువుగారు సంగీతం వాయించేది, నేను ఏదైనా చెప్పాలనుకున్నది. అప్పటికే భూబోల టాక్స్ పూర్తి చేసిన. అంటే నేను చెప్పాలనుకున్నదే చెప్పేసి నేను
ఇప్పుడు అదే రిపీట్ అవుతుందా?
దాన్ని రకరకాలుగా చెప్తున్నా.
అదే రకం.
అంటే discovering, rediscovering and rediscovering అనమాట. తర్వాత చెప్పింది ఎన్నిసార్లు చెప్పినా బోర్ రాకుండా ఎలా చెప్పొచ్చు అనేది నా అన్వేషణ. దానికి మనం చదివిన పుస్తకాలు, ఆ తర్వాత కథలు, జోక్సు, ఆ తర్వాత నాకు అప్పుడే తెలుసు ఒకవేళ ఇది కొనసాగిస్తే ఆ కంటెంట్లో దమ్ముంటే మిత్రులు వస్తారు, మనం ఎదురు చూడక్కర్లే, నువ్వే కంటెంట్, that's all. మళ్ళీ వేరే కంటెంట్ కోసం వెతకక్కర్లే. ఇది నాకు ఓవరాల్గా అర్థమైంది ఏంటంటే మనకి ఏది సాధ్యమో అది పరిపూర్ణంగా చేసుకుంటూ పోవాలి, అదే అంతే. జనాలు
ఇప్పుడు షూట్ చేసిన ఈ బిట్, ఈ 2 minutes బిట్లో టేక్ అవే ఏంటంటే నువ్వే కంటెంట్ అనేది నాకు
అంతే, నీవే కంటెంట్. అంటే ఒక చిన్న కథ ఉంటుంది కదా, శివలింగాన్ని పూజ చేసి చేసి గురువుగారు మాటింది, పెద్ద శివలింగం పూజ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత హఠాత్తుగా అనిపిస్తుంది గురువుగారు వేరే ఊరు వెళ్తే కష్టమైపోతుందంటే ఏం చేద్దాం నువ్వే చెప్పంటే, శివలింగం సైజ్ తగ్గించుకుంటాను, అదే శివలింగమే, ఇదే శివలింగమే. సైజ్ ఇంపార్టెంట్ కాదు, భక్తి ఇంపార్టెంట్, శ్రద్ధ ఇంపార్టెంట్. సో సైజ్ మారింది. ఇప్పుడు ఇది కూడా కొంచెం బరువు అవుతుంది, బ్యాగులు వేసుకుని పెట్టే బాగుండు, ఇంకా సైజ్ మారింది. ఆ తర్వాత చివరికి శాలిగ్రామం అయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తే అక్కడ పెట్టుకుంటున్నాడు, పూజ చేసుకుంటున్నాడు. ఇట్లా చాలా కాలం గడిచిన తర్వాత మళ్ళీ గురువుగారిని కలిసిన తర్వాత అప్పుడు చిన్న ప్రశ్న, అంటే ఇంతకాలం జర్నీ చేసిన తర్వాత రియల్ ఎంక్వైరీకి రియల్ క్వశ్చన్ పుడుతుంది. ఆ క్వశ్చన్ ఏంది? ఒకవేళ అది పోతే? అప్పుడు గురుగారు చెప్తా, ఆకాశం వైపు చూడు. చూశాడు, నోరు తెరువు, నోరు తెరువు, ఆ శివలింగం నోట్లో వేసాడు అన్నమాట. ఇప్పుడు నీవే శివుడు అని చెప్పాడు. అట్లా నీవే కంటెంట్.
నీవే కంటెంట్. సూపర్.
అంటే ఇప్పుడు నువ్వు ఏదో చెప్పాలనుకుంటే కష్టపడాలి, కానీ నువ్వు అనుభవిస్తున్న చెప్పాలనుకో ఏ కష్టం లేదు. ఎవరో చూడాలి మెచ్చుకోవాలంటే కష్టపడాలి, కానీ ఎవరు చూసినా పర్వాలేదు చూడకపోయినా పర్వాలేదు అనుకుంటే ఏ కష్టం లేదు. ఇంకా ఈ జీవిత సారాంశం ఇంతే.
అంతే.
అందుకని హాయిగా ఉంటుంది. అంటే మనం మనలా ఉంటే హాయిగా ఉంటుంది కదా. నేను నాకు సాధ్యమైన చేస్తున్నా కాబట్టి హాయిగా ఉంది అంతే. ఈ ట్రిప్లో ఆర్ట్ ఛానల్ స్టార్ట్ చేద్దాం, తర్వాత నీ ఛానల్ స్టార్ట్ చేద్దాం అఫీషియల్. అట్లా. సో అరుణాచలంలో బుక్ లాంచ్ అన్నది యాక్చువల్గా ఏమంటారు, ఇప్పటికే మాట వరుసకే బుక్ లాంచ్ ఎప్పుడు అయిపోయింది.
అవును.
<laughs> ఒక ఆశ్చర్యం ఏంటంటే, పుస్తకాలు ఇంటికి వచ్చిన రోజు అమెరికా నుంచి వెంకట్ అని ఒక ఆయన వచ్చాడు, డీప్లీ ఇన్ఫ్లుయెన్స్డ్. సంభవం నా మాట్లాడిన తర్వాత ఆయనకి ఏదో అర్థమై ఆయన అట్లా విమానం ఎక్కబోతూ పోతూ ఆల్మోస్ట్ నైట్ 10 o'clock నన్ను కలవడానికి వచ్చాడు. అప్పుడే వచ్చాయి బుక్స్. అరే నేను అరుణాచలం ఉంటే వచ్చిండేవాడిని, ఇనాగ్రేషన్ మిస్ అవుతుంటే మీరే ఇనాగ్రేషన్ చేయండి అని ఆయనకి ఇచ్చేస్తే ఆయన ఆశ్చర్యపోయాడు. <laughs> అప్పుడు నేను ఆయనతో చెప్పిన, అంటే ముఖ్య అతిథి అట్లాంటిది ఎవరు లేరా అంటే, అట్లాంటి ముఖ్య అతిథి ఎవరు, అందరూ ముఖ్యమే. ఒకవేళ ముఖ్య అతిథి కనుక నేను తీసుకొస్తే నేను నన్ను నేను ఇన్సల్ట్ చేసుకున్నట్టు, నా పుస్తకం కొన్న ప్రతి ఒక్కరిని ఇన్సల్ట్ చేసినట్టు. ముఖ్య అతిథి ఎవరు లేడు. ముఖ్య అతిథి ఎప్పుడు వస్తాడు అంటే పుస్తకం ఇంపార్టెంట్ కాదు, ముఖ్య అతిథి వచ్చి నా గురించి చెప్తే నాకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి కాబట్టి అప్పుడు వాడు ఇంపార్టెంట్ అయ్యండి. అసలు పేరు ప్రఖ్యాతులు అబద్ధం అని తెలుసుకున్నా కాబట్టి ముఖ్య అతిథి లేడు అంతే. అంటే జీవితకాల నిర్ణయాలు ఇవి. మళ్ళీ లైఫ్లో ఎప్పుడన్నా ముఖ్య అతిథి అని నేను తీసుకొచ్చిన అనుకున్న నా దవడ వలగొట్టండి అసలు. <laughs> అలాంటివి లేవు.
వీడియో మొత్తం.
<laughs> చెప్తున్నా ఆనెస్ట్గా, అంటే మొహమాటం ఏం లేదు. అట్లనే నేను ఏదైనా దుకాణం పెడితే అంటే ఆధ్యాత్మికత కోసం నా దవడ వలగొట్టండి. నేను బతకడం కోసం ఇడ్లీ బండి పెట్టొచ్చు, లేకపోతే ఇప్పుడు టీషర్ట్స్ చేస్తున్నాం, అది జీవిక నడవడం కోసం అంతే. అంటే సిటీలో ఉన్నాం, ఖర్చులు ఉంటాయి.
క్యాన్వాసులు కొనుక్కోవాలి, అంతవరకు ఓకే. కానీ ఎంపైర్ బిల్డ్ చేయాలని ఏమి లేదు, అవసరం కూడా లేదు. అసలు ఎక్కడ కూర్చుంటే అదే మన ఆశ్రమం, ఎక్కడ కూర్చుంటే అదే మన స్టూడియో, ఎక్కడ కూర్చుంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మన ప్యానల్ మెంబర్స్, ఎవరు మాట్లాడితే అదే ఫైనల్. అట్లా.
ఇది ఏరియా
ఇది బాలనగర్, బాలానగర్, <laughs> బాలనగర్.
బాలనగర్ టోల్గేట్ దగ్గర ఇదే మన ఆశ్రమం ఇప్పటికి.
అట్లా. ఇప్పుడు మనమే కంటెంట్ అన్నది నీకు ఎట్లా అనిపించింది?
నాకు అదొక్క దగ్గరనే అయిపోయినా నేను. మనమే కంటెంట్ అనేది నేను ఏ కంటెంట్ చేయాలని ఆలోచిస్తున్నా.
ఎందుకంటే అందరూ బయట ఎతుకులాడుతున్నారు.
అదే అదే నేను చెప్తున్నా, నేనే ఏ కంటెంట్ చేయాలని ఆలోచిస్తున్నా.
ఇప్పుడు రమణ మహర్షి చెప్పిన స్టేట్మెంట్ దీనికి యాప్ట్. ఆనందాన్ని కోరుకోవడం, జ్ఞానోదయం కోరుకోవడం తప్పు కాదు. ప్రతి ఒక్కరికి ఆ కోరిక ఉంటే తప్పే కాదు. తప్పంతా ఒక్కటే, అది బయట ఎతుకులాడడం అన్నాడు.
తెలిసింది రాలే అమ్మా ఊరమాస్.
Don't search outside, it is within. అందుకే అరుణాచలం అయితే అరుణాచలం ఎందుకని ఒక ప్రశ్న.
అంటే నేను అనుకునేది ఏంటంటే రమణ మహర్షి గురించి బుక్ రాశారు కాబట్టి అరుణాచలం అని అనుకుంటున్నాను, ఆ ఉపదేశసారం కాబట్టి.
అది కూడా ఒకటి. కాదు, అరుణాచలం ఆ పుస్తకంలోనే ఉంటుంది, ఉన్నదే అరుణాచలం అని.
అవును,
నేను ఇంతవరకు ప్రపంచంలో ఎవ్వరు ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తే చూద్దాం. ఇప్పుడు ప్రపంచం ప్రకృతి అని రివీల్ అయిన తర్వాత ఆ స్టేట్మెంట్ పుట్టింది. ప్రకృతి పరంగా ఈ భూమి మీద ఉన్నదే భారతదేశం, వేరే దేశాలు లేవు. అన్ని దేశాలు భారతదేశంలో భాగమే. ప్రాపంచికంగా భారతదేశం ఉంది, నైబరింగ్ కంట్రీస్ ఉన్నాయి. అట్లనే ఆధ్యాత్మిక పరంగా ఉన్నదే అరుణాచలం. ఒకవేళ అరుణాచలం కనుక సెంటర్ అనుకుంటే, లేదా నువ్వు వెంకన్న స్వామిని నమ్మితే ఉన్నదే తిరుపతి, నీ ఊరు కూడా తిరుపతిలోనే ఉంది. అంతే కదా. దేవాలయానికి కింద ఉన్నది కొంచెం దూరం వస్తే ఒక ఊరు, ఇంకొంచెం దూరం వస్తే బౌండరీస్ మనం క్రియేట్ చేసుకుందాం.
ఒక 700 కిలోమీటర్ల దూరం.
సో బౌండరీ చెరిపేస్తే అయిపోతుంది. నేను మానసికంగా నాకే బౌండరీ లేదు, ఇక్కడే లైఫ్ అంతా సెటిల్ అయిపోయినా సెటిల్ అయిపోతాను, నాకేం లేదు. అంటే ఉన్న చోటనే పని చేసుకోవడం అర్థమైపోయింది కాబట్టి అట్లా. అయితే అరుణాచలం స్పెసిఫిక్ ఎందుకంటే, ఇప్పుడు తిరుపతికి స్పెసిఫిక్ ఎందుకు అనేది ఒక అన్వేషణ, ఒక చిన్న ప్రశ్న వచ్చింది ఒక టైంలో. నేను నాతో ఒక మిత్రుడు జర్నీ చేస్తున్నప్పుడు ఒక మాట అడిగేవాడిని. ఇప్పుడు తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం దేదీప్యమానంగా రెస్ప్లెండెంట్గా వెలిగిపోతున్న విగ్రహం, మన ఇంట్లో ఉన్న ఒక చిన్న విగ్రహం, రోడ్డు మీద దొరికే దేవుడి ఫోటో, మూడు ఒకటేనా అని అడిగితే అతను కొంచెం డైలమా అనబడ్డు. మూడు ఒకటే అయితే నువ్వు తిరుపతికి పోనక్కర్లే, ఇల్లే చాలు, నీ జోలు పెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని తీసి చూసుకుంటే నిరంతరం దర్శనమే, టికెట్ అక్కర్లేదు, ప్రయాణం అక్కర్లేదు.
ఇది అయిపోయిన తర్వాత మూడు ఒకటే అన్నాడు ఆయన ఒక టైంలో. ఆ తర్వాత నేను వెంబడి అన్నా, తిరుపతికి వెళ్దాం వస్తావా అన్న. అప్పుడు ఆయన పడుకున్నాడు. మూడు ఒకటే అన్నప్పుడు తిరుపతికి ఎందుకు పోతున్నావు అంటే ఈ ప్రశ్న అడుగుతావని. తిరుపతికి ఎందుకంటే దేవాలయం దర్శనం కోసం కాదు, తిరుపతిలో ఉన్న కొండలు తిరుపతిలో ఉంటాయి కాబట్టి కొండల దర్శనం కోసం పోతాం. ఇప్పుడు అరుణాచలం పోతున్నది ఎక్స్క్లూజివ్గా విరూపాక్ష గుహ, ఆ తర్వాత అరుణాచలం కొండ. వీలైతే అందరి కాళ్ళు బాగుంటే కనుక కొండ ఎక్కుదాం, శక్తి కావాలి చాలా, అదంత ఆషమాషి ఉండదు అది.
అంటే విరూపాక్ష కాకుండా ఇంకోటి
విరూపాక్ష దాటి అట్లే ముందుకు వెళ్తే ఎర్లీ మార్నింగ్ మనం 4:35కి వెళ్తే మధ్యాహ్నం వరకు రావచ్చు కిందికి. 4 అవర్స్ పడుతుంది ఎక్కడానికి.
ఓకే.
పర్మిషన్ ఉంటుందా పాప?
పర్మిషన్ ఎవరు అసలు రూటే లేదు. ఎవరో పోయి ఊరికి ఆరో మార్క్స్ పెట్టి ఉంటారు అంత నాకు తెలిసి, ఎవరు పోరు. నువ్వు కొంచెం కొండెక్కితే, అందుకే దాన్ని మౌంటైన్ అన్నారు, పర్వతం లాగా ఉంటుంది అది. మళ్ళీ రివీల్ అవుతుంది, మళ్ళీ ఎక్కితే మళ్ళీ రివీల్ అవుతుంది, మళ్ళీ అట్లా పోతా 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 ఉంటే పైన
పైన ఏముంటుంది?
ఏముండదు, మొత్తం నూనె ఉండి జ్యోతి దాని మీద పెడతారు.
ఓకే.
అసలు ఆ కొండకే జ్యోతి పెడతారు. అంటే ఆ కొండ మీద ఈ కర్పూరం గిర్పూరం అంతా ఒక పెద్ద రాయి ఉంటే ఆ రాయి మీద పోసేసి నిప్పు పెడతారు అంతే. ఆ చుట్టుపక్కల ఉన్న ఊర్లో అందరికీ కనిపిస్తుంది. రమణ మహర్షి యవ్వనంలో ఉన్నప్పుడు he used to go up every day.
Every day.
అక్కడ ఒక స్వామీజీ ఉంటాడు. అంటే రమణ మహర్షిని డిస్టర్బ్ చేయకుండా కాపాడిన వ్యక్తులు ముగ్గురు ఉన్నారు తన ఎంటైర్ లైఫ్లో, ఆధ్యాత్మిక జీవితంలో. అది అనివార్యం, ఎందుకంటే ఒక గంభీర స్థితిని డిస్టర్బ్ చేయని వాళ్ళు కావాలి, మిగతా వాళ్ళకి అర్థం కాదు కదా. ఆ టైంలో రమణ మహర్షి ఆశ్రమం దగ్గరనే శేషాద్రి స్వామింగళ అని ఒక అతను ఉంటాడు. Is a mad స్వామి, ఎవరిని వస్తే కొట్టేవాడు అనమాట. సో రమణ మహర్షిని అతను గుర్తించాడు, అతను చూసుకునేవాడు రమణ మహర్షిని. ఈ అరుణాచలం కొండ మీద ఇంకో స్వామీజీ ఉండేవాడు. ఇప్పుడు ఆ స్వామీజీ ఆశ్రమం పైన ఉంది, ఎవరు రారు, ఎవరో ఒక్క వ్యక్తి దాన్ని చూసుకుంటున్నాడు, కుటుంబ పరంపరగా వస్తుంది అది. నేను వెంకటసురికి లోకేష్ అని ముగ్గురం ఆ కొండ ఎక్కుతూ మధ్యలో ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం తీసుకెళ్ళలే, నీళ్ళ బాటిల్ కానీ ఏం తీసుకెళ్ళలే. హఠాత్తుగా నేనన్నా, మనం కొండెక్కాలన్న ఆతృతతో కొండెక్కాం కానీ ఇప్పుడు దాహం వేస్తుంది, తాగడానికి నీళ్లు లేవు, అట్లా కిందికి ఎక్కలేము, అట్లా పైన నీళ్ళు ఉంటే లేదో తెలీదు. అప్పుడు అజ్ఞానం ఎట్లా మాట్లాడిస్తుంది అనేది ఒక ఎగ్జాంపుల్. నేనే ఏమన్నానంటే, మనం కొంచెం బలంగా ఉన్నాం కాబట్టి ఈ కొండ ఇంత వడివడిగా ఎక్కుతున్నాం, అంటే మిగతా ఇద్దరు ఫ్రెండ్స్ సరే అన్నారు, అవునన్నారు. ఇలా అనేలోపు ఒక ఆశ్చర్యం, ఒక మిరాకిల్ జరిగింది. ఆ కొండ మీద నుంచి ఒక సన్న వ్యక్తి జంప్ చేసుకుంటూ మా వైపు పరిగెత్తుకుంటూ వచ్చింది. అట్లా అట్లా వచ్చేసింది, అట్లా టక్ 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 వచ్చేసింది. వచ్చి ఆయన పెద్ద 2 లీటర్స్ బాటిల్లో అడుగు నీళ్ళు ఉన్నాయి. తమిళ్లో అడిగాడు, నీళ్ళు తాగుతారా అని అడిగాడు. ఇన్ని నీళ్ళని ముగ్గురం షేర్ చేసుకున్నాం. అంటే ఏం లేకపోతే అదే అమృతం. ఆ తర్వాత ఆయన వల్ల కిందికి వెళ్ళి మేము కొండెక్కేలోపు ఆయన కొండెక్కి వచ్చేసింది. మళ్ళీ కొండెక్కి వెళ్ళిపోయిండు. అప్పుడు అతను అడిగాను, మేము ఒక ఈగోయిస్టిక్గా మాకేదో బలం ఉంది, యవ్వనంలో ఉన్నాం కాబట్టి కొండెక్కుతున్నాం అనుకుంటే, నువ్వు మేము ఎక్కేలోపు దిగి నీళ్లు నీళ్ళ కోసం కిందకి వచ్చిండు. ఒక బాటిల్ నీళ్ళు పట్టుకుని పైకి వచ్చిండు. నేను అడిగాను, ఎన్నిసార్లు దిగుతారు రోజు కంటే? రోజుకు 6 సార్లు ఎక్కి దిగుతాడు.
కొంచెం
ఆ రోజు నాకు చిన్న తుస్సు ఉంది, అంటే ఒక ఎగ్జాంపుల్ దొరికింది అన్నట్టు. అనవసరం గొప్పలు చెప్పుకోవద్దు.
ఇది ఎప్పుడన్నా ఏ ఇయర్ ఇది?
2013 అట్లా. సో నేను రాసిన నోట్స్ ఆఫ్ మిషన్ బుక్ అరుణాచలంలో సగం రాసిన.
ఓకే.
అక్కడే ఆ కొండ ప్రాంతంలో విరూపాక్ష గుహ దగ్గర, స్కందాశ్రమం దగ్గర, రమణ మహర్షి ఆశ్రమం చుట్టుపక్కల ప్రాంతాల్లో కూర్చొని చాలా పేజెస్ రాసిన. అందులో ఒక ముఖ్యమైన పేజ్ చెప్పి ముగిద్దాం. ఆ పేజ్ ఏంటంటే, నువ్వు కొండ ఎక్కాలనుకో, ఎంత పెద్ద కొండ అయితే అంత బరువులు తగ్గించుకోవాలి, అది మస్ట్ అండ్ should. ఇంకా పెద్ద కొండ ఎక్కవలసి వస్తే బట్టలు కూడా ఇప్పేయాల్సి వస్తుంది. అట్లా నువ్వు కొండ శిఖరం వెళ్ళేసరికి నువ్వు నగ్నంగా నిలబడతావు. సో ఏదైనా ఒక పర్వతారోహణ నీకు నేర్పించే గుణపాఠం అదే. ఏదైనా శిఖరాన్ని మీద నిలబడాలనుకుంటే నువ్వు బరువులు ఎక్కువ తీసుకెళ్ళలేవు. అట్లనే నువ్వు చైతన్యంలో నిలబడాలనుకుంటే మనసులో ఏ బరువులు ఉండకూడదు అనేది ఒక పేజ్. ఎంత దూరం ఉన్నారు శివ వాళ్ళు? ఫోన్ చేసావా?
ఇంట్లో మళ్ళీ చెప్పు, నువ్వు చైతన్యంలో ఆ,
ఉండాలనుకుంటే నీ మనసులో ఏ బరువులు ఉండకూడదు. నువ్వు మనసులో ఎవరిని మోయడానికి వీల్లేదు. దీనికి వెనుక చిన్న ఒక అబ్జర్వేషన్ ఉంది. ఇప్పుడు నువ్వు శరీరంలో ఉంది, శరీరం నీకుంది, నాకుంది కదా. మనం ఎప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పాటించే ఒక నియమం ఉంది, ఎవ్వరు శరీరంతో ఏ బరువును ఎక్కువసేపు మోయరు.
అవును.
చివరికి కన్న పిల్లల్ని కూడా ఎక్కువసేపు మోయరు. శరీరం ఏం చేస్తుందో మనసు అది చేస్తే సరిపోతుంది. మనం శరీరానికి తగిలిస్తాం, మోయం.
మరి మనసుకి కూడా మనం తగిలిస్తామా?
అదే చెప్తున్నా. ఆ తగిలించుకోవడమే క్లింగింగ్ అన్నారు. క్లింగింగ్, నువ్వు తగిలించినా కూడా తీసేయడానికే తగిలిస్తున్నావు. కమ్మలు కానీ, బంగారం కానీ, బట్టలు కానీ. You are అంటే లైఫ్ అంతా మోయడానికి కాదు. అట్లా మనిషిని మనం క్లింగ్ చేసినాం అనుకో, కాసేపటి క్లింగ్ చేసి దాన్ని దింపేసేయాలి. లేకపోతే అదే బరువు అవుతుంది, అదే స్ట్రెస్ అవుతుంది, అదే ఎక్స్పెక్టేషన్ అవుతుంది, అదే డిజాస్టర్ అయిపోతుంది. ఇది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయమే ఇది. ఎందుకంటే శరీరం కాబట్టి తెలుస్తుంది ఏదో మోసుకున్నట్టు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉంది. ఇప్పుడు శరీరం మీద నువ్వు ఒక గంప పెట్టి అందులో రాళ్ళు పెట్టా, డ్యాన్స్ చేయంటే చేస్తావా?
అంటే ఎక్కువ బరువు ఉంటే చేయకపోవచ్చు.
డ్యాన్స్ చేయాలంటే ఏం చేస్తావు?
అది దించేసి.
అంతే. నువ్వు మనసులో ఉన్న బరువు దింపితే తప్ప నీ ముఖం మీద చిరునవ్వు రాదు. ఇప్పుడు ఇంత బరువు మోసేవాడు నవ్వలేడు కదా. అట్లనే మనసులో కూడా బరువులు మోసేవాడు మెల్లగా ఆనందానికి, ఒక ఈజీకి దూరం అయిపోతాడు అన్నమాట. ఈ చిన్న చిన్న విషయాలు అర్థం చేసుకోవాల్సిన ఎవరికి వాళ్ళే. సో ఈరోజు సాయంత్రం 6కో 7కో 8కో 9కో 10కో అరుణాచలం రీచ్ అవుతాం. తొందర ఏం లేదు, నిదానంగా. సో మళ్ళీ మధ్యలో ఎక్కడన్నా ఆగి మళ్ళీ మాట్లాడుకుందాం. Tata, bye bye. నువ్వు మైక్ తెచ్చుకున్నావా?